ఇదే రిక్వెస్ట్ని నేను ప్రధానమంత్రికి, సీఎం, ముఖ్యమంత్రికి, అదేవిధంగా రాష్ట్రంలోని అన్ని ఉన్నతాధికారులకు నేను వివిధ మాధ్యమాల ద్వారా ఈ రిక్వెస్ట్ని నేను పంపించబోతున్నాను. అంటే కేవలం ఆంధ్రప్రదేశ్ నుంచి Telangana అని పేరు మార్చుకోవడం కోసం దాదాపుగా 300 రూపాయలు ఖర్చు పెట్టాలి. సో ఇవన్నీ తెలిసినటువంటి, ఇవన్నీ చూస్తున్నటువంటి మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, UIDAI కానివ్వండి, దీని గురించి ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం, అన్ని ప్రభుత్వ శాఖల లోపల టీఎస్ నుంచి టీజీగా మార్చడం జరిగింది. సో ఇలా జరిగినప్పుడు Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆధార్ కార్డులను ఆంధ్రప్రదేశ్ నుండి Telangana గా మార్చడం అంత కష్టసాధ్యమైన విషయమా? Election Commission of India Andhra Pradesh నుంచి Telangana గా అన్ని ఓటర్ కార్డులను వితౌట్ రిక్వెస్ట్ మార్చినప్పుడు ఆధార్ సంస్థ ఆంధ్రప్రదేశ్ నుంచి Telangana గా Telangana వాళ్ళ ఆధార్ కార్డులను ఎందుకు మార్చలేకపోతున్నది? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చర్చిద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. మనందరికీ తెలిసిందే, మనం ఎన్నో పోరాటాలు చేసి, ఉద్యమాలు చేసి, నిరసనలు తెలిపి మనం మన Telangana రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మన Telangana రాష్ట్రం యొక్క ఏర్పాటు చేసుకోవడంలో ఉన్నటువంటి మన యొక్క ముఖ్య ఉద్దేశమే Telangana ప్రజల యొక్క ఆత్మగౌరవం. కానీ Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత 12 సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఇంకా మన ఆత్మగౌరవాన్ని మనము చూపెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి, మనం Telangana వాళ్ళమే అని చెప్పేసి నిరూపించుకోవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు Telangana ఏర్పడిన తర్వాత 12 సంవత్సరాల తర్వాత కూడా మనకి ఇంకా అటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంట్లో ముఖ్యమైనది ఏంటంటే, మన దేశం లోపల ఇప్పుడున్నటువంటి ఒక పౌరుని యొక్క ముఖ్య గుర్తింపు కార్డు ఏదైనా ఉందా అంటే అది ఆధార్ కార్డు అని చెప్పేసి అందరికీ తెలిసింది. ఈ ఆధార్ అనేటువంటిది మన భారతదేశంలో 2009 లోపట ఏర్పాటు చేశారు. దాని తర్వాత యుద్ధ ప్రాతిపదిక మీద భారతదేశంలో ఉన్నటువంటి పౌరులందరికీ ఆధార్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి అన్ని రాష్ట్రాల లోపట ఈ ఆధార్ ఎన్రోల్మెంట్ని చేయడం అప్పట్లో జరిగింది. అయితే ఇది 2009, 2010, 11, 12 అంటే అప్పుడు మనం ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో ఉన్నాము. 2012లో దాదాపుగా విరివిగా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపట అప్పటి ప్రజలు, అంటే అప్పుడు Telangana లో ఉన్నటువంటి ప్రజలను మనము ఒకసారి లెక్కలోకి తీసుకుంటే దాదాపుగా అప్పుడు 3,50,00,000 మంది Telangana ప్రజలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల ఆధార్ దిగడం జరిగింది. వాళ్ళందరికీ కార్డులు కూడా వచ్చాయి. కానీ ఆ కార్డులన్నీ కూడా ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ పేరు మీదనే చెలామణి అవుతున్నాయి.
కొంతమంది తెలిసిన వాళ్ళు దాన్ని కరెక్షన్ చేసుకుంటున్నారు, తెలియని వాళ్ళు అలాగే ఉంచుకున్నారు. అయితే గత 12 సంవత్సరాల నుంచి కూడా దీని గురించి పెద్దగా అవసరం పడలేదు. మనల్ని నువ్వు Telangana వాడివి కావు అని చెప్పేసేసి ఎవరు ప్రశ్నించలేదు. అటువంటి అవసరం కూడా మనకు కలగలేదు. కానీ మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి వివిధ స్కీములు కానివ్వండి, వివిధ ప్రణాళికలు కానివ్వండి, వీటన్నిటి లోపట మనం మన గురించి చెప్పుకోవాలనుకున్నప్పుడు ఈ కార్డు తీసుకొని పోతే అందులో ఆంధ్రప్రదేశ్ అని ఉండడం వల్ల చాలా ఇబ్బందులు మన ప్రజలు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఈ మధ్యన నా దృష్టికి కొన్ని సంఘటనలు వచ్చాయి. దాంట్లో ఒకటి విశ్వకర్మ స్కీమ్. ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి ఏర్పాటు చేసినటువంటి స్కీమ్. విశ్వకర్మ అంటే భారతదేశంలో ఉన్నటువంటి వివిధ స్కిల్, వివిధ కులానికి సంబంధించినటువంటి ఎవరైతే పౌరులు తమ తమ కులవృత్తులను చేసుకుంటున్నారో వాళ్ళు ఈ విశ్వకర్మ స్కీమ్ లోపటి చేరి ప్రభుత్వం నుంచి రుణ సదుపాయాన్ని అలాగే వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ని ఏర్పాటు చేసుకోవడం కోసం ఈ స్కీమ్ని తీసుకురావడం జరిగింది. అయితే దీని అప్లికేషను ఆన్లైన్ సెంటర్లకు కానివ్వండి, ఆయా వ్యక్తులకు కానివ్వండి, చాలా ప్రాబ్లమ్స్ ఏర్పడ్డాయి. దాంట్లో మొట్టమొదటిది ఏంటంటే ఈ ఆంధ్రప్రదేశ్ ఈ స్కీమ్ని మనము ఎన్రోల్మెంట్ చేసుకోవాలంటే ఆన్లైన్లో రికార్డ్ చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్లో చేయాలన్నప్పుడు ఇది మొట్టమొదటిగా అడిగేది మీ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ కొట్టగానే దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. ఈ ఆటోమేటిక్ రావడం వల్ల ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మన పేరు ఆంధ్రప్రదేశ్లో చూపెడుతుంది. Telangana వాళ్ళు 2012లో తీసినటువంటి ఆధార్ కార్డు తీసుకొని ఈ అప్లికేషన్ పెట్టుకుంటే డేటా ఆటోమేటిక్గా తీసుకొని అది ఆంధ్రప్రదేశ్గా చూపెడుతుంది. సో ఈ విధంగా చాలామంది Telangana లోపల ఈ స్కీమ్ని అప్లై చేసుకోలేకపోయారు. అప్లై చేసుకోనికి చాలా కష్టాలు పడ్డారు. దీంతోపాటు దీంట్లో మన Telangana వచ్చిన తర్వాత మన జిల్లాలు కూడా మారిపోయాయి, కొన్ని చోట్ల మండలాలు కూడా మారిపోయాయి. సో ఇవన్నీ కూడా ఆ ఆన్లైన్ అప్లికేషన్ లోపల చాలా ప్రాబ్లమ్స్ ఏర్పడడం జరిగింది. ఈ మధ్యన నా దృష్టికి వచ్చిన ఇంకొక రెండో విషయం, ఒక ఊరిలో ఒక మహిళ, ఇప్పుడున్నటువంటి మన మహిళా శక్తి ఆర్టీసీ బస్సులో విరివిగా వెళ్తున్నారు. ఆధార్ కార్డు చూపెట్టి వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే అందులో ఒక మహిళకు వచ్చిన సమస్య ఏమిటంటే ఆమె బస్సు ఎక్కేసి వెళ్ళిపోతుంది. అక్కడ ఉన్నటువంటి కండక్టరు అది చూసి, అరే ఇది ఆంధ్రప్రదేశ్ కదమ్మా, ఇది చెల్లదు అని చెప్పేసేసి ఆమెను అడగడం జరిగింది. ఆమె వెంటనే కాదయ్యా నేను ఇక్కడ ఆమె అని చెప్పేస్తే ఆ కండక్టర్ మళ్ళొకసారి చూసుకొని జిల్లా వగేరా చూసుకొని, అరే సరే సరే కానీ ఇది కరెక్షన్ చేసుకోవాలమ్మా నువ్వు, లేకుంటే చాలా ఇబ్బందులు ఏర్పడతాయని చెప్పేసేసి ఆ కండక్టర్ ఆ మహిళకు సలహా చెప్పడం జరిగింది.
సో ఆ మహిళ ఈ ఇన్సిడెంట్ని అక్కడ ఉన్నటువంటి ఊర్లో వాళ్ళందరికీ చెప్పడంతో ఆ ఊరు ఊరు అందరూ కూడా ఒక రకమైన టెన్షన్ లోపలికి వచ్చేసారు. సో అందరూ ఖచ్చితంగా కార్డులు మార్చుకోవాలి, ఆంధ్రప్రదేశ్ తీసేసి Telangana పెట్టుకోవాలి, Telangana పెట్టుకోవాలని చెప్పేసి ఇది ఒక మాస్ కమ్యూనికేషన్ లోపల మౌత్ టాక్ ద్వారా రకరకాలుగా అందరూ మాట్లాడుకోవడం, ఇక ఆధార్ సెంటర్లకు క్యూ కట్టడం మొదలుపెట్టారు. సో ఈ విధంగా జరిగినటువంటి సంఘటన ఆ నోరు ఈ నోరు వెళుతూ దాదాపుగా ఇప్పుడు ప్రతి గ్రామాల్లో ప్రతి ఊర్లో మనమందరము మన ఆధార్ కార్డులను ఆంధ్రప్రదేశ్ నుంచి Telangana మార్చుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా టెన్షన్ పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. సో యాక్చువల్లీ 2014 లోపల ఆంధ్రప్రదేశ్ నుంచి మనం Telangana గా ఏర్పడిన తర్వాత మన అన్ని కార్డులను కూడా అప్డేట్ చేయవలసినటువంటి బాధ్యత UIDAI అంటే ఆధార్ సంస్థ మీద ఉంది. ఇది కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో కూడా పనిచేస్తుంది. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వానికి కానీ UIDAIకి కానీ ఒక విన్నపం పెట్టేసేసి, అయ్యా మా ప్రజల యొక్కటువంటి అన్ని ఆధార్ కార్డులని ఆటోమేటిక్గా ఆంధ్రప్రదేశ్ నుండి Telangana మార్చండి అని చెప్పేసి చెప్పాల్సి ఉంది. కానీ ఈ రెండు పనులు కూడా జరగకపోవడం వల్ల ఇప్పుడు దాదాపుగా రాష్ట్రంలో ఉన్నటువంటి 3,50,00,000 మంది ప్రజలు ఈ టెన్షన్ లోపల ఆధార్ కార్డ్ సెంటర్ల వైపు వెళ్ళడం జరుగుతుంది. సో ఈ ఆధార్ కార్డ్ సెంటర్కి వెళ్ళగానే ఇది మామూలుగా జరిగిపోతుందా అప్డేషన్ అంటే అది జరగడం లేదు. ప్లస్ ఇప్పుడు వాళ్లకు అడిషనల్గా ఒక డాక్యుమెంట్ ప్రూఫ్ చూపెట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అంటే ఒక Telangana లో నివసిస్తున్నటువంటి వ్యక్తి, ఒక Telangana పౌరుడు, నేనే Telangana వాడిని, నేను అది Telangana ని అని చెప్పేసి ఒక Telangana కు సంబంధించినటువంటి ఒక డాక్యుమెంట్ని, అంటే అది ఓటర్ కార్డు కానివ్వండి, డ్రైవింగ్ లైసెన్స్ కానివ్వండి, రెసిడెన్స్ సర్టిఫికేట్ కానివ్వండి, క్యాస్ట్ సర్టిఫికేట్ కానివ్వండి, ఇలా ఒక్కొక్క ఆధార్ సెంటర్ వాళ్ళు ఒక్కొక్క రకంగా ప్రూఫ్లను అడుగుతున్నారు. ప్రజలు ఆ ప్రూఫ్లు క్రియేట్ చేసుకోవడం కోసం మళ్ళీ ఇంటర్నెట్ సెంటర్ల చుట్టూ, మీ సేవల చుట్టూ తిరుగుతూ చాలా కష్టాలు పడుతున్నారు. ప్రస్తుతం Telangana ప్రజలు తమ ఆధార్ కార్డులని ఆంధ్రప్రదేశ్ నుంచి Telangana మార్చుకోవడం కోసం అని చెప్పేసి ఆధార్ సెంటర్ల వైపు పరిగెత్తున్నారు. అసలే రాష్ట్రంలో తక్కువగా ఆధార్ సెంటర్లు ఉండడం, వెంటనే ఆధార్ అప్డేషన్ కాకపోవడం, దానికోసం అని చెప్పేసి ప్రజలు ఎక్కడో మారుమూల కుగ్రామంలో ఉన్నటువంటి ప్రజలు ఆధార్ సెంటర్లు ఎక్కడైతే ఉన్నాయో ఆ జిల్లా కేంద్రాలకు, ఆ మండల కేంద్రాలకు, ఆ పట్టణాలకు ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా విపరీతమైనటువంటి రద్దీ ఉన్నటువంటి పరిస్థితి లోపల వీళ్ళు తెల్లవారు 4-5 గంటలకే వెళ్ళి అక్కడ క్యూలో నిల్చున్నటువంటి సందర్భాలను మనము చూసాము. ప్రస్తుతం ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఇంట్లో, ప్రతి కుటుంబంలో, ప్రతి ఒక్కరికి కూడా ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు ఇక్కడ ఖర్చు విషయం చూసుకుంటే ప్రతి ఒక్క వ్యక్తి ఈ ఆధార్ అప్డేషన్ చేసుకోవడం కోసం దాదాపుగా 100 నుంచి 200 రూపాయల వరకు ఆధార్ సెంటర్ వాళ్ళకి చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా దానికి సపోర్టింగ్ డాక్యుమెంట్గా ఒక కొత్త ఓటర్ ఐడిని కానీ లేదా ఒక రెసిడెంట్ సర్టిఫికేట్ని కానీ తీయాలంటే దానికి కూడా మళ్ళీ ఒక 100 రూపాయల ఖర్చు ఇక్కడ జరుగుతుంది. అదేవిధంగా తమ గ్రామం నుంచి జిల్లా కేంద్రానికి రావడానికి రాను పోను ఖర్చులు కూడా ప్రతి వ్యక్తికి దాదాపుగా ఒక 100 రూపాయల వరకు దీనికి ఖర్చు జరుగుతుంది. సో ఇవన్నీ లెక్క చేసుకుంటే ప్రతి వ్యక్తి తన ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోవడం కోసం, అంటే కేవలం ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ అని పేరు మార్చుకోవడం కోసం దాదాపుగా 300 రూపాయలు ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితులు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. సో ఈ 300 లెక్క మనం కనీసం తీసుకున్నా ఇంతకంటే ఎక్కువే అవకాశాలు ఉన్నాయి. కానీ మనం కనీసం ఒక 300 రూపాయల లెక్క తీసుకున్నా 300 ఇంటూ 3 కోట్ల 50 లక్షల మందికి అంటే దాదాపుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు 1050 కోట్ల రూపాయలను కేవలం తమ ఆధార్ కార్డులను అప్డేట్ చేసుకోవడం కోసం ఖర్చు పెట్టుకోవడం పరిస్థితులు ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నాయి. సో ఇవన్నీ తెలిసినటువంటి, ఇవన్నీ చూస్తున్నటువంటి మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, UIDAI కానివ్వండి, దీని గురించి ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం చాలా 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 విచారించదగినటువంటి విషయం. ఇక్కడ మనం ఒక విషయాన్ని పరిశీలిస్తే ఈ మధ్య కొత్తగా వచ్చినటువంటి మన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి Revanth Reddy గారు నాకు టీఎస్ బాలేదు, టీజీ కావాలని చెప్పేసేసి ఆయన టీజీగా మార్చడం కోసం అని చెప్పేసేసి ఒక ఆర్డర్ తోటి దాదాపుగా ఆయన కోరుకున్నట్టు అన్ని ప్రభుత్వ శాఖల లోపల టీఎస్ నుంచి టీజీగా మార్చడం జరిగింది. సో ఇలా జరిగినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆధార్ కార్డులను ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణగా మార్చడం అంత కష్టసాధ్యమైన విషయమా? ఇది అధికారులు ఆలోచించాల్సినటువంటి విషయం. అదేవిధంగా Election Commission of India, Telangana Election Commission వారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఓటర్ కార్డులను ఏ ఒక్క దరఖాస్తు స్వీకరించకుండా, ఎవరి నుంచి ఒక రిక్వెస్ట్ తీసుకోకుండా అన్ని ఓటర్ కార్డులను ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణగా మార్చడం జరిగింది. అదేవిధంగా కొత్త జిల్లాలను కూడా ఆ కొత్త ఓటర్ కార్డు లోపల ఏర్పాటు చేయడం జరిగింది. Election Commission of India Andhra Pradesh నుంచి తెలంగాణగా అన్ని ఓటర్ కార్డులను వితౌట్ రిక్వెస్ట్ మార్చినప్పుడు ఆధార్ సంస్థ ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణగా తెలంగాణ వాళ్ళ ఆధార్ కార్డులను ఎందుకు మార్చలేకపోతున్నది? సో ఇక్కడ మనం డీప్గా ఆలోచిస్తుంటే ఇది ఒక వాణిజ్యపరమైనటువంటి కార్యక్రమంగా తెలంగాణ ప్రజల నుంచి ముక్కు పిండి డబ్బులు వసూలు చేసేటువంటి ఒక దుర్మార్గమైన చర్యగా మనం ఇక్కడ అభివర్ణించవచ్చు. ఎందుకంటే ఒక్కొక్కరి నుంచి 100 రూపాయలు తీసుకున్నా కూడా 3 కోట్ల మంది నుంచి దాదాపుగా వీళ్ళు 350 కోట్ల రూపాయల బిజినెస్ చేసే ఆలోచన ఇక్కడ కనిపిస్తుంది. కానీ తెలంగాణ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తమ కార్డులను మార్చాలని చెప్పేసి మాత్రం ఆధార్ సంస్థ ఇక్కడ ఆలోచిస్తున్నట్టు కనిపించడం లేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 12 సంవత్సరాలైనా కూడా ఇప్పటిదాకా ఆధార్ సంస్థ తెలంగాణ ప్రజల ఆధార్ కార్డులను అప్డేట్ చేయలేదంటే దీన్ని ఏ విధంగా మనం భావించాలో ప్రజలు మీరే ఆలోచించాలి. చెప్పుకోవడానికి మనం చాలా చెప్పుకుంటాం. హైదరాబాద్లో గూగుల్ సంస్థ ఇక్కడే ఉందని చెప్పేసేసి, అమెజాన్ ఇక్కడే ఉందని చెప్పేసేసి, మైక్రోసాఫ్ట్ ఇక్కడే ఉందని చెప్పేసేసి, ఇలా రకరకాల ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి IT కంపెనీలు మన హైదరాబాద్ హెడ్ ఆఫీస్లో పెట్టుకొని ఇక్కడ నుంచి పనులు చేస్తుండగా భారతదేశం నుంచి ఎన్నో లక్షల కోట్ల రూపాయలు సాఫ్ట్వేర్ ఎగుమతులు మనం ఇక్కడ నుంచి ప్రపంచాలకు చేస్తూ ఉండగా తెలంగాణ రాష్ట్రంలోని సామాన్య మానవుడి ఒక ఆధార్ కార్డ్ని అప్డేషన్ చేసే పరిస్థితిలో లేనప్పుడు ఇంత IT గురించి, ఇంత సాఫ్ట్వేర్ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నదా అని చెప్పేసేసి అప్పుడప్పుడు నాకు అనుమానం వస్తుంది. సో ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కానివ్వండి, కేంద్ర ప్రభుత్వ అధికారులు కానివ్వండి, అలాగే ఆధార్ సంస్థ వాళ్ళు కానివ్వండి, ఈ విషయం మీద సీరియస్గా దృష్టి పెట్టి ఏ విధంగా అయితే Election Commission of India without request, without దరఖాస్తు తెలంగాణ ప్రజల యొక్క అన్ని ఓటర్ కార్డులను అప్డేట్ చేసిందో, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల అన్ని ఆధార్ కార్డులను ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణగా బేషరతుగా వితౌట్ ఎనీ ఫీజు తీసుకొని అన్ని కార్డులను ఒకేసారి అప్డేట్ చేసి వాళ్ళందరికీ కొత్త కార్డులు అందించవలసిందిగా నేను ఈ వీడియో ద్వారా అందరికీ విన్నవిస్తున్నాను. సో కేవలం ఇది మీకు వీడియో ద్వారా విన్నవించడమే కాకుండా ఇదే రిక్వెస్ట్ని నేను ప్రధానమంత్రికి, సీఎం, ముఖ్యమంత్రికి, అదేవిధంగా రాష్ట్రంలోని అన్ని ఉన్నతాధికారులకు నేను వివిధ మాధ్యమాల ద్వారా ఈ రిక్వెస్ట్ని నేను పంపించబోతున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఇది ఖచ్చితంగా మన ప్రభుత్వ అధికారుల వరకు చేరే వరకు ఈ వీడియోను షేర్ చేయండి. మనం కేవలం రిక్వెస్ట్ చేస్తున్నాం, అయ్యా మా ఆధార్ కార్డులని అప్డేట్ చేయండి. నమస్కారం.